హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ అయితే చికెన్ కర్రీ చేసి కొబ్బరి అన్నం చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి కూడా చికెను రాత్రే అన్నీ కలిపి పెట్టేసి ఇంక ఏమి మనం వేయవసరం లేదండి. ఈ చికెన్లో హాఫ్ కిలోకి ఎక్కువ అన్నమాట అండి ఇది. ఇదిగోండి కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం మసాలా దినుసులు వేస్తాం కదండి. ఏమీ అవసరం లేదు, మొత్తం కంప్లీట్ అందులో మనం కారం ఉప్పు చూసుకుని వేసుకోవడమే. ఇంకా నేనేమి కూడా అందులో వేయవలసిన పని లేదు. ఇందులో కొంచెం స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇందులో రెండు లవంగాలుని మనం ఒక యాలక్కాయ వేస్తాను, అంతే అండి. ఇంకేమీ వేయను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. అవి వేసి మనం కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఎక్కువ వేయవసరం లేదండి. ఇంకా అదంతా మ్యాగ్నేట్ చేసి పెట్టేసాను కదా, అంతే అండి. ఈ మిగిలిన కొబ్బరి అన్నంలో వేస్తాను. మూత పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. మొత్తం ఇప్పుడు ఈ చికెను మనం కలిపేసి పెట్టేసాను కదండి రాత్రి. దీంట్లో ఏమేమి వేసానో మీకు చెప్పలేదు కదా, చెప్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, నిమ్మకాయ, ఆయిలు, ఇంకా చికెన్ కర్రీలో వేయవలసినవి అన్నీ కూడా మసాలాలు వేసానండి. ఇంకా మనం ఏమి వేసుకోవసరం లేదు. ఉల్లిపాయ వేగిన తర్వాత చికెన్ అందులో వేసేసుకుని మనం శుభ్రంగా మూత పెట్టేసుకుని సిమ్లో అలాగా ఉడికిద్దండి. దీని తర్వాత నేను కొబ్బరి అన్నం చేస్తానన్నమాట. ఈరోజు మా సండే స్పెషల్ అయితే చికెన్ కర్రీ అండ్ కొబ్బరి అన్నం. చాలా సింపుల్గా చేసేస్తాను ఇవాళ. నా కొత్తిమీర అది లేదు కొబ్బరి అన్నంలో వేయడానికి. మా నాన్నగారిని తెమ్మంటున్నానండి. ఇంకో కొబ్బరికాయ ఒలమంటున్నాను. కొలు కొలిసి ముక్కలు కోసారు కొట్టిస్తేనే. ఇప్పుడు నేను ఇందులో చికెన్ వేసేస్తాను. ఇప్పుడు చికెన్ మనం శుభ్రంగా నైట్ అంతా నాణ్యము చాలా బాగుంటుందండి. ముక్క కూడా బాగా పట్టి మసాలాలన్నీ కొబ్బరన్నం కూడా చాలా సాఫ్ట్గా చేస్తాను అన్నమాట. కర్రీ వేసుకుని తినేలాగా. కొంచెం కరివేపాకు వేసేసి మనం దీన్ని మూత పెట్టేస్తాము. మూత పెట్టేసుకుని ఒక్క ఐదు నిమిషాలు దీన్ని బాగా ఉడకనిద్దాం. ఒకసారి కలిపేసి ఈ చికెన్లో వాటర్ అంతా వచ్చి శుభ్రంగా చికెను దగ్గరికి ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి మా నాన్నగారు కొబ్బరి ముక్కలన్నీ కోసి ఇందులో వేస్తున్నారు కట్ చేసి. ఇదిగోండి టిఫిన్ అన్నమాట. నేను పట్టు వేసాను కదండి, కొంచెం షుగర్ వేసి ఇచ్చాను. ఇవన్నీ ముక్కలు కట్ చేస్తున్నారు. ఇప్పుడు కొబ్బరి పాలు తీసేసి మనం కొబ్బరి అన్నం వండేసుకోవడం అండి. ఇదిగోండి ఒక్కసారి మనం కలుపుకున్నాము. చూసారా, బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే దగ్గరికి మనకి అయిపోతుంది కూర. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి మనం కొబ్బరి పాలు తీసేసుకున్నాం కదా. ఇందులో మనం గ్లాస్ నీళ్ళు వేసుకుని పాలు మొత్తం తీసేసుకున్నాం. ఇదిగోండి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. మొత్తం ఇందులో కొంచెం ఇది జీడిపప్పు అది పేస్ట్ చేసింది అన్నమాట. గ్రేవీ కావాలి కదండి, మరి గ్రేవీగానే వండుతున్నా. రైస్ అయితే సాఫ్ట్గా వండుతానండి, అస్సలు కారాలు ఏమి వేయకుండా. కొంచెం ఇలా కడిగేసి వాటర్ వేసేస్తాను.
మనం ఇది కలిపేసి మూత పెట్టేసుకుందాం అండి. కూర రెడీ అయిపోతుంది కదా. దింపేసిన తర్వాత మనం కొబ్బరి అన్నం చేసుకుందాం. కొబ్బరి పులావ్ అనొచ్చు. మూత పెట్టుకుందాం. ఈ రైస్ ఏమో డాగుకు అన్నమాట అండి. దానికి అన్నం వండేస్తే రెండు పూటలు సరిపోద్ది. ఇవి రేషన్ బియ్యం పెడతాను అన్నమాట డాగుకి. దానికి అవి పెట్టడం మొదలు పెట్టాము. ఇదిగోండి చికెన్ కర్రీ అయిపోయింది. చూసారా ఇలా గ్రేవీలాగా మనం ఒకసారి ఉప్పు చూసుకుంటాను, సరిపోతాయి, అన్నీ సరిపడా వేసాను. కొంచెం వేస్తానండి, ఉప్పు తక్కువ ఉంది. ఇది పక్కన పెట్టేసి మనం కొబ్బరి అన్నానికి ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇలా గ్రేవీలా ముక్కను పట్టుకుని ఉంటే బాగుంటుంది అన్నమాట. దీన్ని పక్కన పెట్టి కొబ్బరి అన్నానికి గిన్నె పెట్టుకుందాం. ఇదిగోండి మళ్ళీ మనం చికెన్ తీసేసుకుని కొబ్బరి అన్నానికి ప్యాన్ పెట్టాను. దాంట్లో కావాల్సినవి కూడా కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొండి లవంగా, యాలక్కాయ, పలావాకు, దాల్చిన చెక్క, అంతే అండి. సింపుల్గా ఇంకో కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుందాం, పక్కన ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాం కదా, ఆయిల్ పోసుకుందాం అండి. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి కూడా వేసాను. సింపుల్గానే చేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులో ఇదిగోండి మసాలా ఇవి ఉన్నాయి కదా, లవంగాలు, యాలక్కాయలు, ఇవి వేసుకుందాం.
వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా మనం వేసేసుకుందాం. నేనైతే బాస్మతి రైసే తీసుకున్నాను. బాస్మతి రైస్ తీసుకున్నాను మూడు గ్లాసులు అన్నమాట. ఇదిగోండి కొబ్బరికాయ, ఒక పెద్ద కొబ్బరికాయ తీసుకుని పాలు తీసి పక్కన పెట్టుకున్నాం. ఇదిగోండి ఇందులో కొంచెం కొత్తిమీర కూడా మనం వేసేసుకున్నాం. మా నాన్నగారిని పుదీనా తెమ్మంటే తేలేదు, కొత్తిమీర ఒకటే తీసుకొచ్చారు. ఇందులో మనం కొంచెం పసుపు వేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకున్నాం. మనం ఇందులోనే సాల్ట్ వేసేసుకున్నాం. ఇందులో మనం కొంచెం జీడిపప్పు వేస్తానండి. నా దగ్గర ముక్క ఉంది, ఇది కూడా మనం వేపేసుకుందాం. మనం ఇప్పుడు ఆరు గ్లాసులు రావాలన్నమాట.
Okay. ఉందా చాలా కలర్స్.
వద్దండి, ఇది ఉంది వేగిపోయి కదండి. ఇప్పుడు మనం పాలు పోసేసుకుందాము. ఒకటికి రెండు చొప్పున బాస్మతి రైస్కి తగ్గించి కూడా వేసుకోవచ్చు. చూస్తానండి ఇవి ఎన్ని ఉన్నాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఉన్నాయండి. మనం ఆరు వేసుకోవాలి కదా, ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలన్నమాట మనం.
మనకి బాస్మతి రైస్కి అయితే ఒకటిన్నర వేసుకుంటారు. ఇదిగోండి వేసాను కదా. ఇప్పుడు ఇది ఒక పొంగు వచ్చాక మనం రైస్ వేసేసుకుందాం అండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుందాం. ఇదిగోండి మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఇది ఒక్కసారి నేను ఉప్పు చూసేస్తాను. కొబ్బరికాయ ఎక్కువ వేసానండి ఇవాళ, మూడు చిప్పలు పెద్ద కొబ్బరికాయ, కానీ ఇంట్లో ఇంకొకటి ఉంటే అది కూడా వేసాను అన్నమాట. అసలు మరుగుతుంది కదండి. మనం ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది ఇవాళ. కొబ్బరి పాలు ఎక్కువ ఉన్నాయండి. ఇవి కూడా పాత బియ్యం అయితే తక్కువ, ఎక్కువ వాటర్ వేసుకోవాలా, కొత్త బియ్యం అయితే తక్కువ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు కరెక్ట్గా ఇది బియ్యం వేసిన తర్వాత హైలోని ఒక రెండు నిమిషాలు పెట్టుకుని తర్వాత శుభ్రంగా మూత పెట్టేసుకుంటే ఒక పది పన్నెండు నిమిషాల్లో మనకి ఉడికిపోతుంది. చూసారా? అంతే. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం ఇదిగోండి ఒకసారి కలిపేసుకుని నేను సిమ్లో పెట్టేసుకుందాం ఇప్పుడు మనం. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి మొత్తం అయిపోయింది కదా. దీని మీద కొత్తిమీర వేసేసుకుని మనం ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే మనకి రెడీ అయిపోయింది. ఒకసారి మనం ఇలా కలిపేసుకుంటే చూడండి ఎంత బాగుందో. పాలు ఎక్కువ కదా ఇవాళ. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి కొబ్బరి అన్నం అయిపోయింది.
అంతే. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఈరోజు మరి కొబ్బరి అన్నం చికెన్ కర్రీ. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. ఇప్పుడు కర్రీ కూడా చూపిస్తాను. ఇదిగోండి కొబ్బరి కొబ్బరి అన్నం రొయ్య చాలా సింపుల్గా చేస్తాను, చాలా టేస్ట్గా కూడా ఉంది.
కుక్క అప్పించింది, కుక్క అప్పించింది. నేను కూడా కాసేపు
ఇదిగోండి చికెన్ కర్రీ.
ఆ కిందకి వస్తుంది దీన్ని బాలు
ముక్కను పట్టుకుని ఉండేలా గ్రేవీలా చేసాను. ఇది చికెన్ కర్రీ.
కానీ మళ్ళీ మామూలే ఆ దెబ్బ అలాగే వస్తాయి.
ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి.
దీనికేమో మంచి చేసుకుంటారు.
మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే మరొకసారి లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, Kummi YouTube ఛానల్కి ఎంకరేజ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.